దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథానికి సంబంధించిన ధ్యానాల్లో పాలు పంపులు పంచుకుంటున్నటువంటి మీ అందరిని బట్టి కూడా అభినందిస్తున్నాను. నూరింతలుగా దేవుడు ఆత్మీయంగా కుటుంబంగా కూడా మిమ్మల్ని దీవించాలని ప్రార్థిస్తూ ఉన్నాను. అంత్యకాల సమయంలో, అంత్య దినాల్లో చాలా అవసరమైనటువంటి విషయం ఇది. ఖచ్చితంగా మనం ధ్యానించవలసిన విషయం ఇది. ఏదైనప్పటికీ కూడా దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపను బట్టి ఏడు సంఘాల్లో నుంచి మూడు సంఘాలు మనం పూర్తి చేసుకున్నాం. మూడు సంఘాలు. మొదటగా ఎఫెసు సంఘం, స్ముర్నా సంఘము, పెర్గమం సంఘము, ఈరోజు నాలుగవ సంఘము తుయితరా తైతీరా అనే సంఘం, నాలుగవ సంఘం అది. నాలుగు సంఘాలు అయిన తర్వాత మూడు సంఘాలు మిగిలిన మూడు సంఘాల్లో అయితే ఒక సంఘం ఉంటుంది, వేరే లెవెల్లో ఉంటుందండి. ఆ చారిత్రాత్మక ఆధారం, దేవుడి యొక్క మాట, ఆయన ఉపయోగించిన పదాలు మైండ్ బ్లోయింగ్ ఉంటుంది. అన్ని సంఘాలతో ఆయన మాట్లాడటం ఒక ఎత్తు అయితే, ఒక సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటాడండి. నాకు అనిపించింది చెవుల్లో నుంచి రక్తం వచ్చేసి ఉండాలి ఆ సంఘస్థులకి, అలా మాట్లాడతాడు. ఆ సంఘం గురించి కూడా ముందు ముందు రోజుల్లో ధ్యానించుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఏదైనప్పటికీ మూడు సంఘాలను పూర్తి చేసుకుని నాలుగో సంఘంలోకి ప్రవేశించుటకు కృప ఇచ్చిన మన దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఏదైనప్పుడు కూడా నాలుగో సంఘం పేరు తైతీరా, తెలుగులో తొయ్తైరా అనేటువంటి సంఘం ఆ పేరు. అయితే ఈ ఈ ప్రదేశము లేకపోతే ఈ తొయ్తైరా అనేటువంటి సంఘం యొక్క విశిష్టత, గొప్పదనాలు ఏంటి అంటే చాలానే ఉన్నాయి, చాలా అద్భుతమైన చరిత్ర ఉంది తెలుసుకోవడానికి. కానీ వాక్యంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఈ ప్రాంతానికి చెందింది. ఆవిడ పేరే లూదియ. లూదియ అనేటువంటి ఒక అమ్మగారు అపోస్తుల కార్యంలో కూడా మనకి ఎదురవుతారు. గమనించుకున్నారో లేదో, పౌలు గారి యొక్క బోధలో కూడా ఆమె పాలు పంపులు ఉంచుకొని చాలా అద్భుతమైన పరిచర్య చేసినట్టుగా కూడా మనకి వాక్యం తెలియపరుస్తూ ఉంటుంది. ఊదారంగు అమ్ముకునేటువంటి వ్యక్తి, ఊదారంగు అమ్ముకుంటున్నటువంటి వ్యక్తి అంటే ఆ లూదియ ఎంత ఆస్తిపరురాలో, ఎంత డబ్బున్న వ్యక్తి అర్థం చేసుకోండి. ఊదారంగు అంటే చాలా కాస్ట్లీయెస్ట్ కలర్ అది. అన్ని చోట్ల దొరికేది కాదు, ఎక్కడ పడితే అక్కడ లభించేటువంటిది కాదు, చిన్న చితక డబ్బులకి ఇచ్చేటువంటిది కూడా కాదు. చాలా చాలా famous, familiar and too costly material అది. అలాంటి purple colour, what it means అంటే పర్పుల్ కలర్, ఊదారంగు అంటే పర్పుల్, పర్పుల్ కలర్. చాలామంది పర్పుల్ ఇష్టపడుతూ ఉంటారు చూడండి. నాకు చాలా ఇష్టం పర్పుల్ కలరు. కానీ నేను ఎప్పుడు పర్పుల్ కలర్కి సంబంధించినటువంటి డ్రెస్ తీసుకున్నా ఏదో రకంగా పాడైపోతుంటుంది, మరి అదేంటో తెలియదు. నా పర్పుల్ అంటే ఇష్టం. అలాగే కొంతమందికి పర్పుల్ అంటే ఇష్టం. అందులో యాజకుల యొక్క వస్త్రాలకు కూడా పర్పుల్ అనేటువంటిది ఎక్కువగా ఉపయోగిస్తూ ఉండేవారు. చాలా చాలా వాటిల్లో కూడా ఆ పదార్థాన్ని ఉపయోగిస్తూ ఉండేవారు. ఎంత డబ్బు ఉన్నటువంటి వ్యక్తి ఈ ఓదారం రంగుని, ఈ పర్పుల్ కలర్ని నమ్ముతూ ఉండేదంట. వచ్చినటువంటి డబ్బునంతటిని కూడా దేవుని సేవలో ఆవిడ వాడుతూ ఉండేదంట. ఆవిడకున్న ఆస్తి అంతటిని కూడా అమ్మేసి దేవుని సేవ కొరకు కూడా చాలా విషయాల్లో వినియో వినియోగించినట్టుగాను, చాలా దేవాలయాలు మందిరాలు కూడా ఆ రోజుల్లో ఆవిడ కట్టించినట్టుగా కూడా చారిత్రాత్మక ఆధారాలు ఇప్పటికీ కూడా ఉన్నాయని అంటాను. మీరు యెరూషలేం కానీ వెళ్ళినట్టయితే అక్కడ ఉన్నటువంటి చాలా ప్రదేశాలు, చాలా ప్రాంతాల్లో ఆమె యొక్క ప్రస్తావన, ఆమె యొక్క పేరు యొక్క ప్రస్తావన కూడా వస్తూ ఉంటుంది. నేనైతే వెళ్ళలేదు అనుకోండి, వెళ్ళాలి. నాకు భూమి మీద ఏ ఆశలు ఏ కోరికలు లేవు, కానీ ఆయన సంచరించినటువంటి ఆ ప్రదేశాలకి చూసి వచ్చేలా అదొక ఆశ అయితే మిగిలిపోయింది. ఖచ్చితంగా దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు, వీలుని కలుగజేసినప్పుడు, మార్గాలను సరళపరిచినప్పుడు నేను ఖచ్చితంగా వెళ్తాను. ప్రత్యేకమైన డాక్యుమెంటరీ కూడా తీయడానికి పర్మిషన్స్ తీసుకుని వెళ్ళడానికి నేను ఇష్టపడుతున్నాను. మరి దేవుడు ఎప్పుడు అవకాశం ఇస్తాడో నాకైతే తెలియదు. లేదని ఇప్పుడు కూడా ఈ లూదియ అనేటువంటి అమ్మగారు ఆ ప్రాంతం నుంచి వచ్చారు. తొయ్తరా అనేటువంటి సంఘం నుంచి, లేదా సారీ ప్రదేశం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఉన్నారు. దేవుడి కొరకు చాలా ప్రయాసపడినటువంటి వ్యక్తి. తన కష్టార్జితం అంతటినీ కూడా, తన ప్రయాస అంతటినీ కూడా, తన ఆస్తి అంతటినీ కూడా అమ్మిన డబ్బుని సైతం దేవుని కొరకు వినియోగించినటువంటి గొప్ప భక్తురాలు ఆవిడ. చాలా గొప్ప భక్తురాలు. అయితే ఈ అప్పుడున్న పరిస్థితులు ఏమేమి ఉన్నాయండి, అప్పుడున్నటువంటి చరిత్ర ఏమేమి ఉన్నదండి అని ఆలోచన చేసినట్టయితే చాలా బాగా వెళ్ళిన సంఘమేనండి. బాగా చాలా మంచిగా గట్టిగా నిలబడిన సంఘమే, దేవుడిని సైతం ఆకర్షించిన సంఘమే, దేవుడు సైతం మెచ్చుకున్నటువంటి సంఘంగానే ఉంటుంది. ఎందుకంటే అక్కడ మాట్లాడుతుంది, నీ ప్రేమని, నీ విశ్వాసాన్ని, నీ పరిచర్ని, నీ సహనంని నేను ఎరిగాను అంటాడు. నేను చూశాను, సూపర్, నువ్వు మామూలుగా అయితే కాదు, చాలా బాగా జరిగించావు పరిచర్ని, చాలా బలంగా కట్టావు సంఘాన్ని, అద్భుతమైన సువార్తను ప్రకటించావు నీ సంఘం మూలంగా అని చెప్పి దేవుడు హర్షిస్తూ అభినందించినటువంటి మాటలు కూడా ఆ చోట పొందుపరచబడ్డాయి. కానీ సంఘాన్ని బట్టి దేవుడు ఒకనొక సమయానికి దుఃఖపడతాడు, హెచ్చరిస్తాడు, గద్దిస్తాడు. నువ్వు అలాంటి వ్యక్తిని తీసుకుని వచ్చి సంఘంలో పెట్టావు, అలాంటి వారిని అందరిలో లోపల రానిస్తున్నావు, మతుందా లేదా నీకని చెప్పి దేవుడు కోపపడినటువంటి విషయాలు కూడా ఆ సంఘంలో చాలా కనబడతా ఉంటాయి. వాస్తవానికి జరిగిన విషయం ఏంటంటే ఐదు వందల తొంభై నుంచి పదిహేను వందల పదిహేడు, పదిహేను వందల పద్దెనిమిది ఆ ప్రాంత ఆ సమయాల వరకు కూడా రోమన్ క్యాథలిజం అనేటువంటిది విచ్చలవిడిగా విజృంభించుకుంటూ వెళ్ళిపోయింది. ఐదు వందల తొంభైలో వచ్చింది రోమన్ క్యాథలిజం అనేటువంటిది. క్యాథలిక్స్ తెలుసు కదా, రోమన్ క్యాథలిక్స్. ఆ ఐదు వందల తొంభైలో మొదలైనటువంటి ఈ దరిద్రం ఇప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతూ ఉంది, విస్తరించబడతా ఉంది. ఎవరో కూడా ఫీల్ అవ్వకుండా ఆ మాట ఉపయోగించినందుకు కొరకు, ఎందుకంటే దేవుడు ఉపయోగించిన మాట అయితే మరీ భయంకరంగా ఉంటుంది. నేనైతే దరిద్రం అన్నాను, ఆ దేవుడైతే యెజబెల్ అనేటువంటి స్త్రీ వ్యభిచారం అన్నాడు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి.
కాబట్టి ఐదు వందల తొంభై పదిహేను వందల పదిహేడు వరకు కూడా ఇంకా అక్కడ చక్రవర్తుల పాలన ఏం లేదు. ఇంకా ఇంకా చక్రవర్తులతోనూ రాజులతోనూ అధికారులతోనూ ఇంకా లీడర్స్తో పని ఏం లేదు. అక్కడ ఉన్నటువంటి పోప్స్ పోప్సే చక్రవర్తులు. ఇంకా పోప్స్దే పాలన అంతా కూడా. వాళ్ళు ఏదంటే అదే, వాళ్ళు ఏం చెప్తే అదే. ఇప్పటికీ కూడా లేదంటారా? పోపు గారి పర్మిషన్ తీసుకోకుండా ఏది చేయనటువంటి దేశాలు లేవంటారా? పోపు గారికి అగ్రస్థానము పెద్ద పెద్ద సింహాసనాలు సైతం ఇచ్చేటువంటి దేశం లేదంటారా? పోపు గారు కనబడితే కాళ్ళ మీద పడిపోయేటువంటి అధికారులు లేరంటారా? ఇంకా వాళ్ళదే రాజ్యం, ఇంకా ఇంకా వాళ్ళదే సంపూర్ణ అధికారం అన్నట్టుగా కొనసాగేటువంటి రోజులు అన్నమాట. పోప్స్ వచ్చారు, రోమన్ క్యాథలిజాన్ని తీసుకుని వచ్చినటువంటి రోజులు అవి, అంత భయంకరమైనటువంటి రోజులు అవి. అంటే ఇంకా చక్రవర్తులతో పని లేదండి, వాళ్ళు చెప్పిందే శాసనం, వాళ్ళు చెప్పిందే ఫైన్లు. ఏ డిసిషన్ తీసుకోవాలన్నా సరే, దేని మీద సంతకం పెట్టాలన్నా సరే, ఏ రూల్ను పాస్ చేయాలన్నా సరే ముందు పోపు గారి పర్మిషన్ ఉండాలి. పోపు గారి పర్మిషన్ లేకపోతే ఏ రూలు కూడా ఏ బిల్లు కూడా పాస్ అవ్వదు. అలా అంతలాగా మారిపోయారు వాళ్ళు, అంతలా గుప్పిట్లో పెట్టేసుకున్నారు. అందుకే ఈ తైతీర్ అనేటువంటి ప్రాంతం చుట్టూ కూడా హై సెక్యూరిటీ ఉండేదంట, మిలిటరీ బేస్ ఎక్కువ ఉండేదంట, ఎక్కువ మంది సైన్యాధికారులు సైన్యాధిపతులు అందరూ కూడా ఉండేవారంట. అంత హెవీ సపోర్టు, అంత హెవీ కాపుదల, లేకపోతే ఆ సైన్యాన్ని ఆ మిలిటరీ మధ్యన కాపురం ఉన్నటువంటి స్థలం ఇది. పోపు గారు అప్పుడు ఉన్నటువంటి పోప్స్లో ఒక ఒక పోపు ఉన్నాడు, ఆయన పేరు పోప్ ఇన్నోసెంట్. పేరైతే ఇన్నోసెంటే కానీ మనిషి ఇన్నోసెంట్ కదా ఆయన. పోపుల పేర్లు అన్నీ అలాగే ఉంటాయి కదా, చిన్న పోపులు అంత ముసలోళ్ళ ఉంటారు, అసలు ఏమీ తెలియని వాళ్ళ ఉంటారు. ఎంతమంది ఆడవాళ్ళని పాడు చేస్తూ ఉంటారు, చిన్న చిన్న పిల్లల్ని పాడు చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే చెప్తూ ఉంటారు, ఇక్కడ కాదు వేరే దేశాల్లో ఉన్న పోపులు రక్తం వయసులో ఉన్న పిల్లల యొక్క రక్తాన్ని సైతం తాగుతూ ఉంటారండి బాబు, మంచోళ్ళు కాదండి వీళ్ళు, డ్రాకుల్లాలండి బాబు అని చెప్పి కొన్ని బోధలు కూడా కొన్ని కొన్ని వార్తల్లో కూడా రావడం అనేటువంటిది కూడా జరిగింది. క్రైస్తవ్యానికి, వాక్యానికి, క్రీస్తుకి వ్యతిరేకంగా పుట్టిన మతం ఏదైనా సైతాను మూలంగా ఉంటే అది క్యాథలిజం. చాలా మతాలు ఉన్నాయి, ఆ మతాల్లో ఒక మతం ఈ క్యాథలిజం. చాలా మతాల్లో ఒక మతం రోమన్ క్యాథలిజం బైబిల్ నుంచి వచ్చినట్టుగానే ఉంటుంది, కానీ బైబిల్ కాదు. దేవుడికి సంబంధించిన బోధలాగే ఉంటుంది, కానీ కాదు అది. పూర్తిగా విగ్రహారాధనకు సంబంధించిన ఆచార వ్యవహారాలను కొనసాగించేటువంటి బృందాలు అవన్నీ కూడా బృందాలు అన్నీ కూడా అలాంటి పరిస్థితులు కనబడి పోప్ ఇన్నోసెంట్. ఈ నేటేప్ అంటే నువ్వు ఎన్ని పాపాలైనా చేసేయచ్చు, ఎన్ని ఘోరాతి ఘోరాల ఘోరమైనటువంటి తప్పుదలైనా చేసేయచ్చు, ఎన్ని దోషాలైనా చేసేయచ్చు, ఎన్ని దరిద్రమైనటువంటి పనులైనా చేసేయచ్చు. ఆయన దగ్గరికి వచ్చి, ఇదిగో సార్ నేను ఈ పాపం చేశాను, ఈ తప్పు చేశాను, ఈ దోషం చేశాను, ఒక అమ్మాయిని రేప్ చేశాను, ఒకరిని చంపేశాను, మొన్నే ఆ లక్ష రూపాయలు ఎవరి దగ్గర దొబ్బేశాను, దొంగతనం చేసేసాను అని ఒప్పేసుకుని ఆ పోపు గారి దగ్గరికి అన్ని పాపాలను ఒప్పేసుకుంటే సూపర్, కాబట్టి ఇన్ని పాపాలకు నేను ఇంత డబ్బు కట్టవలసి అవుతుంది, ఒక లక్ష రూపాయలు అవుతాయి. నీ పాపాలన్నీ క్షమించబడాలంటే ఐదు వందలు అవుతాయి, నీ పాపాలన్నీ క్షమించబడతాయి అంటే రెండు వేల ఐదు వందలు అవుతాయి. కాబట్టి డబ్బులు కడతావా? డబ్బులు కట్టేస్తాను సార్ అంటే పాపాలన్నింటినీ కూడా క్షమి క్షమించబడతాయని చెప్పి ఆ పోపు దగ్గరికి వెళ్ళి ఆ పోపు గారు చెప్పిన డబ్బులు కానీ కట్టేస్తే పాపాలన్నీ క్షమించబడిపోయినాయి, వీడిక నుంచి పరిశుద్ధుడు, వీళ్ళు ఇంకా ఏమాత్రం కూడా పాపం లేదని చెప్పి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చేవాడంట, ఎన్ఓసి. ఇంకేం పర్లేదు, సూపర్, నువ్వు డబ్బులు ఇచ్చేసావు కదా, నీ పాపాలు క్షమించబడ్డాయి. మనిషి ఎవడండి ఒక మనిషి యొక్క పాపాన్ని క్షమించడానికి? క్రీస్తు యేసు వారు తప్ప మానవుడి యొక్క పాపాన్ని క్షమించగలిగేవాడు లేడు. ఆయన యందు మాత్రమే నీకు పాప క్షమాపణ దొరుకుతుంది తప్ప ఇంకెక్కడా కూడా దొరకదు. కానీ పోప్స్, ఈ Roman Catholics, Saint Peter Basilica, ఇవన్నీ పెద్ద పెద్ద దేవాలయాలు ఉంటాయి చూడండి. చాలామంది మదర్ తెరీసా అని చాలా హైలైట్గా మాట్లాడుతూ ఉంటారు. నేను తప్పు మాట్లాడట్లేదు. నేను మదర్ తెరీసా పెయింటింగ్ వేసి ఫోర్త్ క్లాస్లో చాలా ప్రైజులు వచ్చినాయి. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నా స్కూల్లో దాన్ని ఎప్పుడో కూడా భద్రపరిచారు, ఉండేది రీసెంట్ కూడా ఉండేదంట. అయితే నా ఆవిడ మీద ద్వేషంతో నేను మాట్లాడట్లేదు, కానీ ఈవిడికి వచ్చే సంపద అంతా కూడా అక్కడ పంపిస్తూ ఉండేదని చాలా నెగిటివిటీ కూడా ఆవిడ గురించి బయట అయితే ప్రచురించబడతా ఉంటుంది. ఆవిడ ఒక క్యాథలిక్, ఆవిడ ఆవిడ ఒక క్యాథలిక్ ఆవిడ. కాబట్టి ఈ పోప్స్ అనేటువంటి రాజ్యం అంతా కూడా అప్పుడు వచ్చేసింది. పోపు యొక్క పరిపాలన అంతా కూడా అప్పుడు వచ్చేసింది. పోపులదే ఇంకా రా ఇంకా అధికారం అన్నట్టుగా వచ్చేసింది. వాళ్ళు చెప్పిందే శాసనం అన్నట్టుగా ఉన్నటువంటి రోజులే. ఒక మాటలో చెప్పాలంటే రోమన్ క్యాథలిజం అనేటువంటిది ప్రభావితమైనటువంటి రోజులు, విస్తరించబడ్డానికి ఉపయోగపడినటువంటి దినాలు అవన్నీ కూడా. సాతాను ఆ విధంగా ఆ మతాన్ని, ఆ సిద్ధాంతాల్ని, ఆ నమ్మకాలను ఆ విధంగా లోకంలోకి నెమ్మదిగా ప్రవేశింపజేసాడు. ఆ క్రమంలో నిజమైనటువంటి క్రైస్తవులు సైతం వాళ్ళ వలలో పడిపోయారు. అమ్మో, ఇది కూడా దేవుడికి సంబంధించిన బోధే కదా, నిజమే కదా, మరియమ్మ గారు కూడా దేవుణ్ణి కన్నటువంటి తల్లిగారే కదా, దేవుడినే కన్నాదంటే ఈవిడ ఇంకెంత గొప్ప ఆవిడి అన్నట్టుగా ఆవిడ్ని కూడా ఒక దేవతగా, ఒక దేవుడిగా కొలవడం అనేటువంటిది మొదలైనటువంటి దినాలు అవన్నీ కూడా. నేను చాలాసార్లు పెట్టాను. ఒకసారి రోమన్ క్యాథలిజానికి సంబంధించిన వీడియో పెడితే చాలామంది పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు, కొంతమంది అయితే నన్ను బాగా తిట్టుకున్నారు కూడా, శాపలు కూడా పెట్టేసి ఉంటారు నాకు తెలిసి. ఎందుకంటే స్టార్టింగ్లో నాకు స్టార్టింగ్ పరిచయ డేస్లో కూడా ఒక రోమన్ క్యాథలిజానికి సంబంధించిన ఒక ఆవిడ నాతో వచ్చి డిబేట్ కూడా చేసింది. కూర్చోబెట్టేశాను. ఒక గంటన్నర తర్వాత చేతులలో జోడించి వెళ్ళిపోయింది ఆవిడ. దేవుడు ఆ విధంగా వాడుకున్నాడు అనుకోండి. అయితే వాళ్ళని ఏం దూషించట్లేదు, వాళ్ళని ఏమి బాధ పెట్టాలనే ఉద్దేశం నాకైతే కాదు. కానీ రోమన్ క్యాథలిజం అంతటినీ కూడా వ్యాప్తి చేశాడు సాతాను ఆ రోజుల నుంచి కూడా. కాబట్టి కలుషితం అయిపోయింది, పాడైపోయింది. విగ్రహారాధన అనేటువంటిది మొదలైనటువంటి రోజులే. అప్పటి వరకు విగ్రహారాధన అనేటువంటిది ఏమి కనబడేది కాదు. కానీ ఈ సంఘం నుంచి మాత్రం విగ్రహారాధన అనేటువంటిది క్రైస్తవులు ఆచా ఆచరించేటువంటి వ్యవహారంగా మారిపోయింది. విగ్రహారాధికులుగా మారిపోయారు. ఎవరంటే క్రైస్తవులే. ఎవరు మార్చారంటే ఈ యెజెబెలు.
ఈ వ్యభిచారులు అని వాక్యం సెలవిస్తా ఉంది. అంత భయంకరమైనటువంటి పరిస్థితులు ఆ రోజుల్లో కనబడతా ఉండి. అందుకే వాక్యంలో మాట ఉంటుంది చూడండి, అన్నీ బాగున్నాయి, నీ కడపటి క్రియలు మరీ ఎక్కువైనవి కూడా ఎరిగాను, అయినా నీ మీద ఒక తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఏమంటే చెప్పమంటావా? తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలుని స్త్రీని నీ ఉండనిచ్చుచున్నావు, జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నదే. యెజెబెలు అనేటువంటి స్త్రీని నీ సంఘంలో ఉంచావు, నీ ప్రాంతంలో ఉంచావు. ఆ యెజెబెలు ఎవరు అంటే పాత నిబంధనలో ఉన్నటువంటి ఆహాబు కాలానికి సంబంధించిన యెజెబెలు కాదు. ఎంతో మాట చెప్పాను చూడండి, ఆవిడే యెజెబెలు. ఫీల్ అవుతే ఫీల్ అవ్వండి, తిట్టుకుంటే తిట్టుకోండి. యెజెబెలు అనే స్త్రీ ఎవరో కాదు, మరియమ్మ గారిని ఒక దేవతగా, దేవుడి దృష్టిలో ఒక యెజెబెలుగా మార్చేశారు ఆ రోజుల్లో ఉన్నవాళ్ళు. క్యాథలిజం తీసుకొచ్చారు, మేకప్ని తీసుకొచ్చారు, విగ్రహారాధన తీసుకుని వచ్చారు. ఎలా ఉంటారు చూడండి. మరియమ్మ గారు స్టాట్యూస్ కానీ కొత్త క్యాథలిక్ చర్చిలో చూసారనుకోండి, ఎంతో ఫేర్గా, ఎంతో నీట్గా, ఎంతో ఆకర్షణీయంగా. అదే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఫోటోలు చూడండి, చేతికి గాయాలు, కాలికి గాయాలు, శిరసంతా రక్తస్రాక్తం రక్తసిక్తం అయిపోయినట్టు పరిస్థితి కనబడి, ఆవిడ మాత్రం చాలా ఫేర్గా కనబడుతూ ఉంటుంది. యెజెబెల్ లాగా అందంగా మేకప్ దిద్దినట్టుగా. యెజెబెల్ మేకప్పే కదా, ఫుల్ ఆఫ్ మేకప్, అలా ఆకర్షించేది మగవాళ్ళని. ఈవిడ కూడా ఆ మేకప్ లేడీని తీసుకొచ్చారు మీరు, ఆ మేకప్ స్టాట్యూని తీసుకుని వచ్చారు, ఆ విగ్రహారాధన తీసుకుని వచ్చారు, ఆ యెజెబెలు అనేటువంటి స్త్రీని తీసుకుని వచ్చారు. ఆ యెజెబెలు ఎవరో కాదు, మరియమ్మ గారు మంచోళ్ళేనండి. ఆ మరియమ్మ గారిని దేవుడిగా మార్చిన మార్చిన వారు దరిద్రులు. ఆవిడ మరణించి దేవుని రాజ్యంలో గెలిపోయింది. కానీ ఇప్పుడు ఆవిడ్ని వెంబడిస్తూ ఆవిడని ఆరాధిస్తున్నటువంటి వ్యక్తులను బట్టి దేవుడి కంటే కూడా ఎక్కువగా పరలోకంలో బాధపడేది ఎవరైనా ఉన్నారంటే అది మరియమ్మ గారే. యేసుక్రీస్తు ప్రభు వారికి ఆ గర్భాన్ని దానం చేసినటువంటి, జన్మనిచ్చినటువంటి ఈ మరియమ్మ గారే రోమన్ క్యాథలిక్స్ క్యాథలిక్స్ని బట్టి, ఈ మరియమ్మ గారిని ఆరాధించేటువంటి వ్యక్తులను బట్టి ఎక్కువగా బాధపడేది మరియమ్మ గారే. పరలోకంలో ఉన్న క్రీస్తుకు జన్మనిచ్చినటువంటి మరియమ్మ గారు పరిశుద్ధురాలే, పవిత్రురాలే. అందుకే దేవుడు ఆమె గర్భాన్ని ఎంచుకున్నాడు. కానీ ఆవిడ చనిపోయిన తర్వాత ఆమెని దేవునిగా మార్చేశాడు సైతాను, యెజెబెలుగా మార్చేశాడు. మంచి వ్యక్తిని యెజెబెలుగా మార్చేసి ఆవిడ యొక్క రిలీజియన్ ఫామ్ చేశాడు. ఆవిడని ఒక విగ్రహంగా మార్చేశాడు, ఆవిడని ఒక మతంగా మార్చేశాడు. తైతీరా అనేటువంటి సంఘంలోకి రోమన్ క్యాథలిజం అనేటువంటి వ్యభిచారం వచ్చి పడింది. క్యాథలిజం అనేటువంటి యెజెబెలు వచ్చి పడింది. యెజెబెలు మరియమ్మ అని అనట్లేదు, కానీ మీరు అర్థం చేసుకోవాలి.
విగ్రహాలకు అర్పించే వాటిని అన్నింటినీ జారత్వం అంతటినీ కూడా అక్కడ మొదలుపెట్టారు. జారత్వం అంటే తెలియదు ఏం కాదు కదా మీకు. పెళ్ళైన తర్వాత కూడా తప్పు, వేరే వాళ్ళతో తప్పు చేసేది వ్యభిచారం. పెళ్ళి కాకముందే వేరే వాళ్ళతో పాపం చేస్తే దాన్ని జారత్వం అంటారు. కొంతమంది నన్స్ ఉంటారు ఈ క్యాథలిజానికి సంబంధించిన, పెళ్ళి గిల్లి ఏం చేసుకోరాలు, ఇంక దేవుడికి సమర్పించేసుకున్నాం, మరియమ్మ గారు సమర్పించేసుకున్నాం, పెళ్లి పెటాకులు కుటుంబం ఏమీ లేదు, ఇంక మేము సాధువులు అయిపోయాం అన్నట్టుగా ఇంకా జీవితాంతం ఈ ఇల్లులోనే మేము వెంబడిస్తాం అన్నట్టుగానే ఉంటారు. చేసేటువంటి యాసాలన్నీ కూడా చేస్తూనే ఉంటారు అట. ఎక్కడో విన్నాను, ఏదో దేశాల్లో జరుగుతూ ఉంటాయంట. ఎక్కడో ఏదో ప్రాంతంలో కూడా ఈ క్యాథలిక్స్ ఉండేటువంటి ఏరియాలోనే ఎన్నో లక్షల మందికి హెచ్ఐవి కూడా వచ్చింది. అంత భయంకరమైన వ్యభిచారం, అంత భయంకరమైనటువంటి జారత్వం కూడా వాళ్ళ మధ్యన జరుగుతూ ఉంటుందని చెప్పి వార్తలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి వ్యక్తిని తీసుకుని వచ్చారు. మంచి సంఘంలో ఆళ్ళ తీసుకొచ్చారయ్యా. ఆ పోప్స్ పరిపాలించేటువంటి కాలం వచ్చినంత మాత్రాన, పోపులు బైబిల్ పట్టుకున్నంత మాత్రాన, పోపులు మాట్లాడేటువంటి మాటల్లో నా నామం ఉన్నంత మాత్రాన వాళ్ళు నా అనుచరులు అయిపోతారా? నా నుంచి వచ్చినటువంటి వాళ్ళు అయిపోతారా? వాళ్ళని ఎందుకు మీరు అవకాశం ఇచ్చారు? వాళ్ళకి ఎందుకు లోబడుతున్నారు? ఆ విగ్రహాన్ని ఎందుకు లోపల తీసుకుని వచ్చారు? ఆ యెజెబెలు అనేటువంటి స్త్రీని ఎందుకు తీసుకొచ్చారు? ఆమె నడును కూడా వంగదీస్తాను, మంచాన పాడేస్తాను కూడా అంటే ఆవిడ కాదు, ఆ వ్యక్తిని, అమ్మగారిని, ఆ మరియమ్మ గారిని దేవతగా పూజించి ఒక రిలీజియన్గా ఫామ్ చేసి ఆమెను ఆరాధించేటువంటి వ్యక్తుల నడువులన్నీ కూడా ఎరగొడతానంటాడు దేవుడు. దానికి టైం ఉంది. సాతాని సమూహం, సాతానికి సపోర్ట్ చేసేటువంటి సమూహం అంతా కూడా ఒక విధంగా ఇల్లే. క్యాథలిక్స్ కూడా చాలా సపోర్ట్ చేస్తారు అంత్య దినాల్లో యాంటీ క్రైస్ట్కి. ఫుల్ ఆఫ్ సపోర్ట్ ఉంటుంది వాళ్ళకి, ఫుల్ ఆఫ్ సపోర్ట్ ఉంటుంది అన్ని విధాలుగా. ఎన్ని మతాలు పట్టు పుట్టించుకుని వచ్చేసారండి అపవాది. అసలు మతాలే లేవు ప్రపంచంలో. క్రైస్తవం కూడా మతం కదా, మార్గం మాత్రమే. క్రీస్తుని అను అనుసరించేటువంటి వాళ్ళు క్రైస్తవులు, హిందుత్వాన్ని అనుసరించేటువంటి వాళ్ళు హైందవులు, సిక్కిజాన్ని అనుసరించే వాళ్ళు సిక్కులు, జైన మతాన్ని అంగీకరించిన వాళ్ళు జైనులు, ఇలాగ క్రిస్టియన్లు, క్రీస్తుని అనుసరించే వాళ్ళు క్రైస్తవులు. ఇలాగ మనుషులు మతాలను పెట్టుకున్నారు తప్ప దేవుడు ఎక్కడ కూడా మతానికి అవకాశం అనేది ఇవ్వలేదు ఇవ్వలేదు. యెజెబెలు అనే స్త్రీ గురించి చాలామంది చాలా విధాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ తైతీరల్లో యెజెబెలుని తెచ్చిపెట్టుకున్న యెజెబెలు పాత నిబంధనలో ఉన్నటువంటి యెజెబెలు కాదు, కానీ ఈ క్యాథలిజం అనేటువంటి యెజెబెలు ప్రమాదకరమైనటువంటి ఆ సర్పాన్ని తీసుకుని వచ్చి పెట్టారు. మొత్తం పాడు చేసుకుంటూ పాడేశారు. విగ్రహారాధన అంతా కూడా మొదలైపోయింది. క్రైస్తవ్యంలోకి విగ్రహారాధన తీసుకుని వచ్చింది కూడా ఈ క్యాథలిక్స్ అంటండి. తెలుసో తెలీదో, మీరు నమ్ముతారా? నేను నేను ఆల్రెడీ వీడియో కూడా చేశాను. అయితే నేను ఒకసారి ఒక క్యాథలిక్ చర్చ్కి వెళ్ళాను. I don't want to mention the name of the church, but ఎంత దారుణం అంటే, ఎంత భయంకరమైన విగ్రహారాధన అంటే, ఏంటి విగ్రహాలకు అర్పించిన వాడిని తినొద్దన్నాడు, విగ్రహారాధన చేయొద్దన్నాడు, ఆకాశం అందైనను భూమి అందైనను ఏ స్వరూపము కూడా నువ్వు చేసుకోకూడదు, దాన్ని దండం కూడా పెట్టకూడదు, నమస్కరించకూడదు అని అన్నాడు. అలాంటిది మరి క్యాథలిజం అనేటువంటిది వాక్య విరుద్ధమైనటువంటి మతం అని చెప్పి నమ్మడానికి ఎంతకంటే పెద్ద ఆధారం ఏం కావాలి? ఆయన తప్ప మరొక దేవుడు లేడు, ఆయన మాత్రమే దేవుడై ఉన్నాడు, నేను తప్ప మీకు ఒక దేవుడు ఉండకూడదు అన్నప్పుడు ఆయనతో పాటుగా ఇంకొక దేవుణ్ణి, ఇంకొక దేవతను కూడా నువ్వు ఏర్పరచుకొని నువ్వు పూజిస్తున్నావు. యేసుక్రీస్తు ప్రభు వారికి జన్మనిచ్చిన తల్లి అంటే అది విగ్రహారాధన అవ్వకపోతే పరిశుద్ధారాధన వద్దా? తెలియగడుగుతా ఉన్నాను. అటు వారు ఎవరన్నా మీ బంధువులు ఉంటే మార్చడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీరు కూడా అలాంటి అలవాట్లు సరదాగా అక్కడికి వెళ్తుంటామండి, ఏదన్నా అకేషన్ ఉన్నప్పుడు, ఖాళీ వచ్చినప్పుడు మేము కూడా అలాంటి ప్రాంతాలకు సంచర సంచరిస్తూ ఉంటాం, సందర్శిస్తూ ఉంటాం. మానేసుకోండి, వెళ్ళకండి, మంచిది కదా అది. నేను వెళ్ళాను ఒక ఒక చోటకి, వెళ్తే అక్కడ ఎంత దారుణంగా ఉంటుందంటే క్యాథలిక్ చర్చిలో ఇల్లు లేని వాళ్ళు ఉంటారు కదా, సొంత ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉంటారు చూడండి. ఆ సొంత ఇల్లు లేని వాళ్ళందరూ అక్కడ కింద పడిపోయిన రాళ్ళన్నీ కూడా ఏరుకుని ఒక రాయి మీద ఒక రాయి మీద ఒక రాయి మీద ఒక రాయి మీద ఇలాగ ఒక ఇల్లు కింద కట్టుకుంటే ఇల్లు ఇస్తుందంట మరియమ్మ. అదో నమ్మకం అంట, అదో నమ్మకం. ఏ గర్భం లేని వాళ్ళు ఉంటారు, కడుపు లేని వాళ్ళు, పిల్లలు లేనివారు. అక్కడ ఉన్నటువంటి చెట్లకి ఒక రాయి తీసుకుని ఒక సంచిలా కట్టి ఆ చెట్టుకి కని కడితే మరియమ్మ గారు గర్భం ఇస్తారు. వాక్యంలోనేమో గర్భఫలం ఇచ్చు యెహోవాను నేను అంటున్నాడా, మరియమ్మ అన్నాడండి. అంతగా ఇంకా లోపలికి వెళ్ళి ఇంకేముంటారా, ఇంకేమైనా చూడాలరా బాబు ఇడ్డోరాలని చెప్పి ఆ మందిరం ఎలా ఉంటుందో లోపలికి వెళ్తే చక్కగా కొబ్బరికాయలు, జాకెట్లు, అగరొత్తులు, అట్టుపళ్ళు. ఏంటి నేను వచ్చింది ఏ మందిరంకి వచ్చాను, క్యాథలిక్ చర్చేనా అన్నట్టుగా అనిపించింది. ఒకప్పుడు నేను హైందవ ఆలయాల్లో, మందిర గుడుల్లో తిరిగేవాడిని. సేమ్ అట్మాస్ఫియర్ అంతా కూడా అక్కడ కనబడింది. పెద్ద ప్లేటు, ఆ ప్రీస్ట్ చేతిలో పెద్ద ప్లేటు, అట్టుపళ్ళు ఉన్నాయి, అగరొత్తులు ఉన్నాయి, కొబ్బరికాయలు ఉన్నాయి, జాకెట్లు కూడా ఉన్నాయి. ఎవరికండి ఇవన్నీ కూడా అంటే మరి అమ్మగారికండి అంటున్నారు వాళ్ళు. నాకు కొంచెంసేపు నాకైతే ఫ్యూజులన్నీ అవుట్ అయిపోయినాయి. పైగా ఇప్పుడు గర్భం లేని వాళ్ళు ఆ అట్టుపండ్లు అక్కడ పెట్టుకుని దండం పెట్టుకుని అగరత్తు దో దూపం అంతా కళ్ళకిలా అద్దుకొని అతంటే కడుపు వచ్చేద్దంట. అదంతా విగ్రహారాధన కాదంటారా? అక్కడ జరుగుతున్న అంతటి అంతా కూడా వాక్యరుద్ధమైనటువంటి ఆచార వ్యవహారం కాదంటారా? దేవుడు ఘోషించేటువంటి సాంప్రదాయాలు పద్ధతులు అక్కడ జరగట్లేదంటారా? ఎంత దారుణాతి దారుణంగా ఈ యెజెబెలు క్రైస్తవంలోకి ప్రవేశించిందో మీరు అర్థం చేసుకోండి. మీరు అర్థం చేసుకుని నేను చూశాను, స్వయంగా చూశాను. ఆ పక్కనే ఆ పక్కనే యూత్ మంచి వయసులో ఉన్న వాళ్ళు అవన్నీ కొంచెం డార్క్ ఏరియాలా ఉంటాయి, వెళ్ళిపోతున్నారు అంతే, పాపం చేయడానికి పాపం చేయడానికి వెళ్ళిపోతున్నారు. ఇంకా కొంతకు ముంచి వచ్చాను, ఇక నేను ఎక్కువసేపు ఉండలేను బాబాయ్, చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ, ఎక్కువసేపు ఉండడం కూడా నా మనసు ఏదో ఇబ్బందిగా కలుగుతుందని చెప్పి కార్ తీసుకుని I was coming down. నేను డౌన్ డౌన్కి ఇంకా తీసుకుని కార్ కార్ రివర్స్ చేసి వస్తున్నా. వస్తున్న సమయంలో మెట్లు ఉన్నాయండి బాబు, అంత పెద్ద మెట్లు, పై కల్లా వెళ్ళిపోతాయి మెట్లు. ఇంకా మెట్లు ఎక్కుతా ఉంటే ఇంకా పరలోకానికి వెళ్ళిపోతాయేమో అన్నట్టుగా అనిపించింది. అంత పెద్ద మెట్లు ఏం చేస్తారండి మెట్ల మీద అంటే, అలా మాట్లాడతారు చూడండి ఒక నిమిషం అన్నాడు ఒక ఆయన. అవునా అని చెప్పి కారు ఆపేసి పక్కన ఏం జరుగుతుందని చూస్తే లగేజీలు బ్యాగులు తీసుకున్న ముసలు సైతం పక్కనెట్టేసి కొంచెం బట్టలు పైకి ఎత్తి మోకాల మీద మెట్ల మీద వేసుకు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు.
ఈ సేమ్ కొన్ని హైందవ సంబంధమైనటువంటి దేవాలయాలు గుడుల దగ్గర జరగట్లేదు ఇది. మోకాల మీద నడుచుకుని వెళ్ళిపోతున్న క్రమంలో మోకాల మీద ఏమన్నా కానీ కోరుకుంటే నెరవేరిపోద్దంట. నాకు తెలియకూడదు ఏంటి, వీళ్ళు ఎప్పుడైనా ఇంటి దగ్గర మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తారండి? మోకాల మీద ఒక అరగంట ఉన్నటువంటి అనుభవాలు ఏమన్నా ఉంటాయండి? ఇంట్లో దేవుడి దగ్గర ప్రార్థన చేయడానికి మోకాళ్ళ సమ్మతించవు, మోకాళ్ళు ఒప్పుకోవు. కానీ కొండలు ఎక్కడానికి, మెట్టులు ఎక్కడానికి, మరియమ్మ తల్లి దగ్గరికి వెళ్ళడానికి ఆ మోకాల్లో ఒప్పుకుంటున్నాయంటే ఎంత భయంకరమైన రీతిలో నీ శరీరం నా దేవాలయం అన్నటువంటి దేవుణ్ణి బాధ పెట్టేటువంటి వారిగా మనం ఉన్నాం అర్థం చేసుకోండి. విగ్రహారాధన అంతా కూడా ఈ క్యాథలిజం నుంచే వచ్చింది. అంత భయంకరమైనటువంటి పరిస్థితులు ఆ చోట కనబడుతూ ఉండే. అందుని బట్టి దేవుడు దుఃఖపడ్డాడు. ఆటి నడువన్ని విరగ్గొడతాను, మంచాన పాడేస్తాను నేను. జారత్వం మొదలుపెట్టారు, వ్యభిచారం అనేటువంటి మొదలైంది. సహోదర భావం ఉండేది ఒకప్పుడు, కానీ ఈ రోజున సంఘంలో ఉన్న వాళ్ళే ఒకళ్ళంటే ఒకళ్ళు మోహపు చూపు చూస్తూ, ఒకళ్ళంటే ఒకళ్ళు అక్రమ సంబంధాలు పెట్టేసుకుంటూ, చాలా చర్చిల్లో వాక్యం వినడానికి వెళ్ళేవారి కంటే కూడా బంధాలు కలుపుకోవడానికి, లవ్ అఫేర్లు నడిపించడానికి, రిలేషన్లో కొనసాగించడానికి, తప్పులు చేయడానికి వెళ్ళేటువంటి వారు కూడా చాలామంది లేకపోలేదు. చర్చిల్లో లవ్ చేసుకోవడం ఏంటండి? చర్చిల్లో ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని ప్రపోజల్ ఇవ్వడం ఏంటండి? చర్చిల్లో ఇవన్నీ ఏంటండి? ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే అక్కడి నుంచి వచ్చినాయి, అక్కడ ఉండే ఇవన్నీ అక్కడి నుంచి తీసుకుని వచ్చి దీనికి అంటించారు, క్రైస్తవ్యానికి అంటించారు. ఆ మాలి మాలిన్యం అంతయు కూడా ఈ క్రైస్తవ్యానికి అంటిన కారణాన్ని బట్టి బాగున్న సంఘము కాస్త పాడైపోయినటువంటి సంఘంగా మారిపోయింది. దేవుడు దుఃఖపడ్డాడో. ఒకవేళ మీ కుటుంబాల్లో మీకు తెలిసినటువంటి సమూహ సహవాసాల్లో కూడా ఈ యెజెబెల్ని కానీ దేవుడిగా కొలిచేటువంటి వ్యక్తులు ఒకవేళ మీరు ఎదుర్కొంటే నిస్సందేహంగా, డౌట్ లేకుండా, బాధపడకుండా, భయపడకుండా డైరెక్ట్గా చెప్పండి, కరెక్ట్గా ఇది దే నేను తప్ప వేరొక దేవుడు లేడన్నాడు దేవుడు. కాబట్టి మనం ఆరాధిస్తే దేవుణ్ణి ఆరాధించాలి తప్ప మనిషిని దేవుడికి జన్మనిచ్చినంత మాత్రాన దేవత అయిపోద్దా, దేవుడు అయిపోద్దా? ఆవిడేమన్నా మన కొరకు సిలువెక్కిందా? మన కొరకు ఏమన్నా పాప పరిహారార్థ బలిగా తన ప్రాణాన్ని ఏమన్నా అర్పించిందా? లేదు. ప్రభు వల్ల మాత్రమే మనకు పాప క్షమాపణ దొరికింది, నిత్య జీవం లభించింది, ఆత్మరక్షణ అనుగ్రహించబడింది తప్ప మరియమ్మ గారి ద్వారాగా అయితే కాదండి. ఆవిడ సమాధి చేయబడింది, సమాధుల్లో ఎముకలు ఉండేవి, కాలక్రమేణా కొట్టుకుపోయాయి. యోహానికి మరియమ్మ గారు దగ్గర దగ్గరగా ఉండేయండి సమాధులు. మరి ఆవిడ దేవత, ఆవిడ దేవుడు అయితే ఆవిడ కూడా లెగాలి కదా, ఆవిడ కూడా ట్రాన్స్ఫిగర్ అవ్వాలి కదా, లిఫ్టప్ అవ్వాలి కదా, ఆవిడ కూడా మహిమ శరీరాన్ని దాచుకోవాలి కదా. దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు పునరుద్ధానుడైనట్టుగా ఆవిడ అంత గొప్ప ఆవిడైతే ఆవిడ కూడా పునరుద్ధానురాలు అవ్వాలి కదా. ఎందుకు అవ్వలేదు? ఆడంత ఆవిడ అంత గొప్పదా ఓ వ్యక్తి అయితే యేసుక్రీస్తు ఎవరు ఎవరికి తెలియని అంటారండి?
ఒకసారి ఆలోచన చేయండి. అంతగా బాధపెట్టి యేసుక్రీస్తు ప్రభువుని బాధ పెట్టింది తల్లి ఒకనొక సమయంలో సహోదరులు బాధ పెట్టారు, అంత దుఃఖపెట్టారు. అందుకే ఆ మాట అనవలసి వచ్చింది ప్రభువైన యేసువారు. కాబట్టి ఆ యెజబెల్ని వీళ్ళు ఆకర్షించారు, యెజబెల్కి అవకాశం అనేటువంటిది ఇచ్చారు. పూర్తిగా క్రైస్తవ్యం అంతా కూడా పాడుబడిపోయేటువంటి రోజులుగా కనబడతా ఉన్నాయి, పాడుబడిపోయిన రోజులుగా. ఒకవేళ అలాంటి పరిస్థితులు మన సంఘాల్లో కూడా కనబడితే మాత్రం హెచ్చరించండి. సేవకులైన విశ్వాసులైన అలాంటి అసాంఘిక కార్యక్రమాలు, అలాంటి పాప సంబంధమైనటువంటి వ్యవహారాలు ఏమన్నా మన మందిరాల్లో ఒకవేళ కనబడుతుంటే తప్పక హెచ్చరించండి, బుద్ధి చెప్పండి, గద్దించండి, ఖండించండి. మారతారో మారకపోతే వెళ్ళిపోతారు. అంతే తప్ప పోన్లే ఏమన్నా అంటే మళ్ళీ వాళ్ళ అమ్మగారు వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, వాళ్ళ నాన్నగారు ఏమన్నా అనుకుంటారేమో, పిల్లలు రావడం మానేస్తారేమో. అర్థమయ్యేలే చెప్పండి, అర్థమయ్యేలే చెప్పండి. ఎందుకు చేస్తారా వాళ్ళు? నా సంఘంలో చాలామంది యవనస్తులు, నా సంఘంలో ఎయిటీ పర్సెంట్ యవనస్తుల్లాగే ఉంటారు. యవన కుమారులు ఉన్నారు, యవన రాండ్రు ఉన్నారు. నేను నేను గర్వంగా చెప్తున్నాను అని అనుకోకూడదు, కానీ దేవుడి యందు అతిశయించి దేవుడు అట్టి ఆ అనుభవాన్ని ఇచ్చాడు సంఘ బిడ్డలకి. అలాంటి వాక్యంలో వాళ్ళని పెంచి పోషించిన కారణాన్ని బట్టి ఏంటో, దేవుని కృప వాళ్ళ యందు ఆవరించిన కారణాన్ని బట్టి ఏంటో ఒక్కడ కూడా ఒక చెడు అలవాటు కానీ వ్యసనం కానీ లేదు. ఈ జనరేషన్లో ఒక బీరు సిగరెట్టు తెలియని వ్యక్తులు సంఘంలో ఉన్న యవనస్తులు అందరూ. అమ్మాయిలు అలాగే ఉంటారు, ఎంత ఫేర్గా ఉంటారు, ఎంత చక్కగా ఉంటారు, చక్కగా ఆరాధిస్తూ ఉంటారు, చక్కగా దేవుడి వాక్యాన్ని అభ్యసిస్తూ ఉంటారు, చక్కగా లోబడుతూ ఉంటారు. అన్నీ అంత మంచి జన ఇలాంటి జనరేషన్లో అంత మంచిగా నిలబడిన సంఘ బిడ్డలు. వాక్యం ఉండాలి, హెచ్చరించే సమయంలో హెచ్చరిస్తూ ఉంటాను. బాధపడుతూ ఉంటారు, అమ్మా నేను ఎందుకు చెప్తానమ్మా అర్థం చేసుకోండి, కోపడతారని కోపడతారని తెలుసు, తిట్టుకుంటారని తెలుసు, కానీ చెప్పాలి వద్దు, మీరు చేసే పని మంచిది కాదు, కరెక్ట్ కాదు నా మాట అంటే సరే అన్న ఇంకా అది అలా చేయమని అని చాలా హ్యూజ్ రెస్పెక్ట్ ఉంటుంది చాలామంది. కాబట్టి అలా చేయండి. అప్పటికే కూడా వినకపోతే ప్రార్థించండి ఆత్మల కొరకు, విశ్వాసుల కొరకు, అంతే తప్ప చూసి చూడనట్టుగా వదిలేసి వెళ్ళిపోతే మంచిది కదా. గౌరీపట్నం అని, లేకపోతే చెన్నై దగ్గర ఏదో ఒక ప్లేస్ ఉంటుంది, ఎక్కడ ఎన్ని యెజబెల్ గుళ్ళు మొదలైపోయింది, రోమన్ క్యాథలిజం గుళ్ళు. క్రైస్తవులు వెళ్ళిపోతూ ఉంటారు పండగలకి, సెలవులకి వెళ్ళిపోయి చక్కగా సీషోర్ అంతా ఎంజాయ్ చేస్తూ, ఆ దేవాలయం అంతా కూడా చుట్టుముట్టేస్తూ, తావీదులు కట్టేసి, అవి కట్టేసి, ఈ కట్టేసి, చెట్లు నిండా ఉంటాయండి తోళ్ళు అక్కడ. అదంతా విగ్రహారాధన అండి. సాతాను తీసుకుని వచ్చి పుట్టించిన మతం అది క్యాథలిజం. అర్థం చేసుకోండి నా మాటని. దేవుడు బాధపడతాడు, ఆయన మాత్రమే ఆరాధించండి, వదిలిపెట్టండి అటు వాటిని అన్నింటినీ కూడా, అటు వాటిని అన్నింటినీ కూడా వదిలిపెట్టండి. రాబోయే రోజుల్లో మిగిలిన మూడు సంఘాల గురించి కూడా ప్రస్తావించుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిద్దాం. అనేక మందికి షేర్ చేయండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. God bless you, God bless you all. Amen, amen.